బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్, బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం. రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. లగచర్ల బాధితుల జోలికొస్తే, లగచర్ల బాధితుల జోలికొస్తే అక్రమ అరెస్టులను వెంటనే, లగచర్ల బాధితులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలి. లగచర్ల బాధితులపై అక్రమ కేసులను వెంటనే. జై తెలంగాణ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
మరి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్న ఎక్కడైతే రాజ్యాంగకర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఈరోజు అందరం కూడా మరి ఒక వినతి పత్రాన్ని ఇవ్వదలుచుకున్నాం. ప్రజాస్వామ్య పరిరక్షణ, రాజ్యాంగబద్ధమైన పరిపాలన కొనసాగించాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని పరి పరిహాసం చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తుంది. కాబట్టే ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడాలి అని రాజ్యాంగ నిర్మాణకర్తకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులకు గురైతుంది తెలంగాణ ప్రజా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా రైతాంగం. రైతాంగం అయితే ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఎక్కడైతే రైతులకు మంచి సాగువంతమైన భూములు ఉన్నాయో ఆ భూములన్నిటి తీసుకునే ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ముఖ్యంగా లగచర్ల ఇన్సిడెంట్ చాలా బాధాకరం. ఇప్పటికి ముప్పై ఐదు రోజులైతుంది వాళ్ళను జైల్లో పెట్టి వాళ్ళకు బేడీలు వేసి అక్కడ ఒక రైతుకు మరి ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ కూడా బేడీలు వేసి తీసుకెళ్లిన ఘనత అంటే వాళ్ళు ఏమైనా దేశద్రోహులా, వాళ్ళు ఏమన్నా ఎవరినైనా ఇబ్బంది పెట్టిన వాళ్ళ? కేవలం వాళ్ళ భూములు వాళ్ళకి కావాలని ఆ భూముల్లో ఈ ఫార్మా పెట్టకూడదని చెప్పేసి మరి ప్రభుత్వంతో పోరాడిన వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకున్న వాళ్ళు, ప్రభుత్వం కోసం వినతి పత్రాలు ఇచ్చిన వాళ్ళు, మరి పెట్టొద్దని చెప్పేసి ఆ ప్రభుత్వకు వ్యతిరేకంగా వాళ్ళు నిలబడిన వాళ్ళు, మరి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఇప్పటికి ముప్పై ఐదు రోజులైనా వాళ్ళ గురించి మాట్లాడతలేరు, వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతలేరు. ఎందుకంటే వాళ్ళు ఓన్లీ కేవలం వాళ్ళు నమ్ముకున్న భూ భూమాతను రక్షించుకోవడం కోసం చేసిన ప్రయత్నంలోనే వాళ్ళని దోషులుగా చిత్రీకరించి మీరు జైల్లో పెట్టడం జరిగింది. అక్కడే కాదు, కుట్ర ఎక్కడ జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారు తన పరిపాలన మీద దృష్టి పెడతలేరు. ఎందుకంటే ఎక్కడైతే మొన్నటికి మొన్న అందరం కూడా హాస్టల్లో పరిస్థితి ఎట్లుందని చెప్పి ఒక కమిటీ వేసి హాస్టల్లో మరి భోజనం ఎట్లా పెడుతుండ్రు పిల్లలకని పోతే హాస్టల్లో భోజనం బాగానే ఉంటుంది, కానీ అక్కడ ఉన్న ఎవరైతే భోజనం పెట్టే హాస్టల్ వార్డెన్స్ అధికారులు ఉంటారో వాళ్ళ మీద నెపం నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైతే హాస్పిటల్కి వెళ్తామో అక్కడ డాక్టర్ల మీద నెపం నెపం పెట్టే ప్రయత్నం చేస్తుంది ఈ కుట్ర ప్రభుత్వం. అదేవిధంగా అధికారులు కాబట్టి ఈ అవస్థలు తిప్పికొట్టే విధంగా ప్రజానీకం కూడా ఒకటి కావాలని చెప్పేసి మా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ జై తెలంగాణ. అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. రాజ్యాంగకర్త మా నిర్మా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయండి, రాజ్యాంగబద్ధంగా పరిపాలన కొనసాగించే విధంగా చెయ్యండి, ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా చేయండి, మా రైతులను జైల్లో పెట్టకుండా చూడుండ్రి, మంచి పరిపాలన అందించే విధంగా బుద్ధి తీసుకురండి, వాళ్ళకు ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా మీరు ముందుకు వచ్చి వాళ్ళకి తెలివి తెప్పియాలని, అదేవిధంగా మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ గారికి మా వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. తప్పకుండా రాబోయే కాలంలో మరి మంచి జరుగుతుంది, వాళ్ళకు బుద్ధి చెప్తుంది ప్రభుత్వము ఈ ప్రజలను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.